సమయంలో పడుకొని సగం నిద్రపోయిన సమయంలో వచ్చినాను అనమాట. కరెక్ట్గా టైం పాటించేదాన్ని యూట్యూబ్లో కల్లా నేనే అయింటా.
ఆ నెంబర్ను కొంచెం పైకను.
దీంట్లో సత్తా లేదా, అది ఉండట్లేదు.
కూలర్ పైన నాకు సరే.
హాయ్ అండి.
ఎలా ఉందండి ఇప్పుడు షార్ట్ వీడియో చూసారా? మీలో ఎవరు ఎవరు చూసారో చెప్పండి ఒకసారి. ఆవుల చీర కొత్తగా వచ్చింది, దగదగ మెరుస్తుంది ఆవు చుట్టూ.
ఎంతమంది వచ్చారు?
10 లైక్ వేయలేదు. 10 మంది వచ్చారు కానీ ఒక్కరు కూడా లైక్ వేయకుండా వచ్చారు. ఇది అన్యాయం అండి.
ఆవుల చీర చూడండి ఎంత బాగుందో,
వాళ్ళు షార్ట్ వీడియో చూసారు, వాళ్ళకి ఏం చూపిస్తావు ఇప్పుడు.
భలే బాగుంది కదా, బాగుంది. క్లాత్ కాంబినేషన్ సూపర్ ఉంది.
Thank you. ఎవరో ఒకరేసారు లైక్.
అమ్మో,
8 మంది 14 మంది ఉన్నారు, ఒక్కరేసారు like. Please like like like. మీరు ఎన్ని లైక్లు వేస్తే అంతమందికి రీచ్ అవుద్ది వీడియో లైవ్. ఇవాళ నేను ఒక టార్గెట్ పెడుతున్నాను అబ్బా, ఈరోజు లైవ్ కట్ చేసే లోపల 200 లైకులు రావాలి.
ఏదో నీ కంట్లో నీళ్ళు కారుతున్నట్టు వచ్చింది. నీ కంట్లో ఏం పడింది?
ఎంతమంది చూసారో చెప్పలా. అంటే చెప్పాలంటే ఓహో మర్చిపోయా, ఎలా కామెంట్లు ఆఫ్లో ఉన్నాయి కదా, సారీ సారీ ఏమనుకోవద్దండి, కామెంట్లు ఆపేశాను. సరే WhatsApp రండి, మన WhatsApp నెంబర్ కానీ చూడండి, 8330982271. ఈ నెంబర్ మీకు ఎప్పుడైనా ఏ క్షణమైనా మీకు అవసరం పడవచ్చు, ముందే ఫీడ్ చేసి పెట్టుకోండి, అప్పటికప్పుడు కాకుండా
ఒకలే కూర్చోపో, టీవీ ఆఫ్ చేసి ఉంటాడు, ఒకలే కూర్చోపో,
స్క్రీన్ షాట్ చేసి పెట్టండి.
పో ఆపుతాడు పో, ఆపమని అమ్మ అని చెప్పు.
మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే శారీస్ కానీ వాటిలో ఏమైనా మీకు WhatsApp చేయండి. స్క్రీన్ షాట్ చేసి WhatsAppలో మీకు అన్ని డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. అలాగే మీరు అడిగిన శారీ ఒరిజినల్ పిక్స్ కూడా నేను అప్పటికప్పుడే ఫోటో కొట్టి పంపిస్తాను. ఏంది కెమెరా ముందు ఉన్నాం ఏం మాట్లాడట్లేదు, కెమెరా వెనకాల ఎవడో మాట్లాడుతున్నాం అనుకుంటున్నారా? ఏం చేద్దాం, కెమెరా ముందు ఉన్నామా, ఏదో సర్చింగ్లో ఉంది అక్కడ.
మాట్లాడు. మధ్యాహ్నం అయితే నేను మాట్లాడేగా, ఇప్పుడు నువ్వు మాట్లాడు.
అది ఉండండి ఉండండి, 1వ తారీఖు నుంచి ఆయన కమింగ్, నేను వచ్చేస్తానండి. నేను
ముహూర్తం అప్పుడైతే ఎవరు పెట్టారంట.
నాకైతే అప్పుడు పెట్టాడు, అప్పుడు వచ్చేస్తాను. హాయ్ అండి, అవ మోడల్ చూపించమంటారా? వచ్చారా మన వాళ్ళు? 19. ఓకే రండి రండి రండి. కనీసం ఒక 50 మంది వస్తే కానీ ఆమె వచ్చే శారీస్ తీది బయటికి. ఓకే అంటే అని సస్పెన్స్లో పెట్టుకో ఉంటుంది.